ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీ ప్రభుని నమ్ముకో, యేసు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మంటిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. క్రీస్తులో క్రీస్తులో జన్మిస్తే రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. యేసులో జన్మిస్తే రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మంటిలో కలవవలయురా. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మంటిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో, యేసు ప్రభుని నమ్ముకో. ప్రేమేనా క్రీస్తునందు మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. మనిషిగా పుట్టినవాడు మహాత్ముడైనా, మరి ఈ భూమి మీద కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న వ్యక్తి అయినా, మరి అందచందాలు కలిగిన వారైనా, జగదేక వీరుడైనా, అతిలోక సుందరైనా, ఈ భూమి మీద మట్టి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరండి మనము? పెద్దమ్మ, ఎవరు మనము? మట్టి శరీరం, మట్టిలో నుండి వచ్చిన ఆహారమే తింటున్నాం. ఇప్పుడు సేద్యానికి వెళ్ళిపోయి మనము చేను చదును చేసి ఏమిస్తున్నాం? అది గోధుమ గింజైనా, వడ్ల గింజైనా, మరి జొన్న గింజైనా వట్టి విత్తనమే విత్తుతున్నాం. అందులో విత్తినప్పుడు అది చచ్చిపోయి మళ్ళా మొలకై మొక్కై మ్రానై బహుగా ఫలిస్తుంది. నిజమా అబద్ధమా పెద్దమ్మ? పండిస్తుంది. మట్టిలో నుండి వచ్చిందే తింటున్నాం. ఈ మట్టి శరీరానికి మనము ఈ అరవై డెబ్బై సంవత్సరాలు జీవింపజేస్తున్నాం. అటు తర్వాత ఈ మట్టి శరీరం నేను ఉండను, నేను మట్టికి వెళ్ళిపోతున్నాను అని అది మట్టికి వెళ్ళిపోతుంది. ఇందులో మహాత్ములు ఉన్నారు, ఇందులో జ్ఞానులు ఉన్నారు, ఇందులో పెద్ద పెద్ద సైంటిస్టులు ఉన్నారు, పెద్ద పెద్ద కోటేశ్వర్లు ఉన్నారు, డబ్బులున్న వారు ఉన్నారు, డబ్బు లేకున్న వారు ఉన్నారు, పేదవారు ఉన్నారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే మానవుడు మరి అనేక రీతులుగా ఉన్నడు. ఒకరోజు చనిపోవలెను.
వాడు మట్టి గనుక మట్టికే వెళ్ళిపోవలెను. మట్టికి వెళ్ళిపోయిన మానవుడిలో ఉన్న ఆత్మ పరలోక రాజ్యానికి వెళ్ళాలి కదా, అది దేవుని ఆత్మ కదా. కానీ మానవుడు యోచింపలేదు, ఇష్టానుసారమైన జీవితం జీవించాడు. ఈ శరీర సుఖాల కోసము మరి ఎన్నో పడరాని పాట్లు పడి అనేకమైన వ్యభిచారం చేశాడు, ఎయిడ్స్ తెచ్చుకున్నాడు, దొంగతనం చేశాడు, జైలు పోతున్నాడు, మరి అబద్ధం చెప్తున్నాడు. పాపం వల్ల వచ్చు జీతం మరణం. మరణం తెచ్చుకొని మానవుడు తాను వెళ్లాల్సిన మార్గము వెళ్ళలేక నిత్య నరకానికి, అగ్ని గుండానికి వెళ్ళిపోతున్నాడు. ఎంత ఘోరాతి ఘోరమైన మరి మరి నిర్ణయం తీసుకుంటున్నాడు మానవుడు. అయ్యో దేవుడు సృష్టి చేశాడే, అయ్యో నీ కోసమే ఆకాశం నుండి వర్షం కురిపించాడే, నీ కోసమే పంటల్లో అనేకమైన మరి ఫలాలు ఇచ్చాడే, నీ వండుకొని తినడానికి ఆలస్యమవుతుందని చెట్ల ఫలాలన్నీ మరి యాపిల్కాయ ఇచ్చాడు, మరి బత్తాయి పండు ఇచ్చాడు, ఇలాగ చెప్పుకుంటూ పోతే ద్రాక్ష పండు ఇచ్చాడు. ఎన్ని పండ్లు, ఎన్ని రసవంతమైన పండ్లు, జుట్టు తేనె ఇచ్చాడు నీకోసమే. ఎవరి కోసం? నీ కోసం ఇచ్చాడు. నువ్వు ఎవరి కోసం? దేవుని కోసం జీవించలేకపోయాం. దేవుడంటే లెక్క లేకుండా బ్రతికాం. ఈ లోకమే శాశ్వతం అనుకున్నాం, ఈ మిద్దె నాదనుకున్నాం, ఈ ఘాటుపాటు నాదనుకున్నాం, ఈ ఎద్దు, ఈ ఎలక, ఈ కులము, ఈ పుట్ట ఏది మనతో రాదు. కానీ ఒకరోజు మాత్రం అన్ని విడిచిపెట్టి మన తల్లి గర్భంలో దిగంబరిగా ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోవాలి. అందుకే దేవుడు నాయన ఈ భూమి మీద నీకు అన్ని ఇచ్చాడు, నీవు నా నీ హృదయం ఇవ్వలేకపోతున్నావు. అందుకే పాపముతో నిండిపోయిన నీ హృదయాన్ని ఇదిగో నేను నా పరిశుద్ధమైన రక్తం చేత కడుగుతాని. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ముప్పై సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి ఆయన శిలువ మ్రాను మీద మరణించి లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు వచ్చాడు. లేఖనముల ప్రకారం ఆయన శిలువ మ్రాను మీద మరణించాడు. లేఖనముల ప్రకారం సమాధి చేయబడ్డాడు. లేఖనముల ప్రకారం మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించు, పాపినైన నన్ను క్షమించు. నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా, నా అవయవం ద్వారా ఎన్నో పాపాలు చేశాను. పాపినైన నన్ను క్షమించవా ప్రభువా అని నీ హృదయపూర్వకంగా, నీ ఇష్టపూర్వకంగా ప్రభు అయిన యేసుక్రీస్తు లోక రక్షకుడని నీ నోటితో నీవు ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందరు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ సువార్త. మరి యేసుక్రీస్తును నమ్మితే నిత్య జీవముంది. నా పెద్ద నీ కొడుకులు ఇవ్వలేరు పరలోక రాజ్యం, నీ నీ కొడుకులు ఇవ్వలేరు పరలోక రాజ్యం. మరి నీవు సంపాదించిన ఆస్తి నీకు ఇవ్వలేదు. కానీ క్రీస్తు నందు ప్రభు అయిన యేసు నా పాపముల కొరకు నీవు మరణించావా, నా కొరకు నువ్వు నిత్య జీవము ఇవ్వడానికి వచ్చావని నీ హృదయపూర్వకంగా ప్రభువును నమ్మితే నీవు రక్షణ చూస్తావు. ఎప్పుడు ఏమి జరుగుతుందో, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి.
మాయమైపోవు ఆవుని వంటి వారిని సెలవిస్తుంది. మంచి మార్గం ఇది. ఈ మాట చేత మీరు ఆదరించబడతారని చెప్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం.